మామూలుగా నీళ్ళల్లో చిన్నపాటి గుల్క రాయేస్తే జట్న మునిగిపోతది. అదే ఏదన్నా పెద్ద బండరాయేస్తే ఏసుడే ఆలస్యం, సెకండ్లల్లో అడుగునే చేరుతది. అయితే బలువున్నై మునుగుడు, హల్క ఉన్నై తేలుడనేది నీళ్లకున్న లక్షణం. కనిగా యూపీ రాష్ట్రం గాజీపూర్లో మాత్రం ఏకంగా రెండు కింటాన్ల రాయి నీళ్ళల్లో తేలుకుంటా కొట్టుకొచ్చింది. మరిగా గా రాయిని చూసిన అక్కడి జనం ఏం చేసిండ్రు, ఎందుకు మన పటాస్ వార్తలకెక్కిందో మీరే చూడుర్రి.
నీళ్ళల్లో తేలుకుంటా అటు ఇటు ఊకుంటా అవుపడుతుంది చూడుర్రి. గీ రాయే గాజీపూర్ గంగా నదిలో కొట్టుకొచ్చింది. కొత్వాలి దాద్రి ఘాటు దిక్కున గంగా నదిలో నీళ్ల రువడి అంతకంతకు పెరుగుతాందట. అయితే అంతటి వరదలకి బరువైన రాయి ఎక్కడి నుంచో కొట్టుకొత్తుంటే అక్కడ ఉన్నోళ్ళు చూసి దాన్ని ఆపేసిండ్రు. అరే రాయి మునగకుండా తేలుతాంది, అది కూడా డొల్లుకుంటూ వస్తాందని లేపబోతే గింత గుండ్రాయి అసొంటి పెద్ద రాయి బయటపడ్డది. ఇక గీ ముచ్చట చూసిన అక్కడి జనం మస్తు చిత్రపోయిర్రు. రాయి అంటే మునగాలే కదా, మరి ఇది తేలుతుందంటే ఇది పక్కా రామసేతు కడతానికి వాడిన రాయే అని అనుకుంటున్నారట జనం. అట్లా ఆళ్ళు అది ఇది అంటుండగానే భక్త జనం వచ్చి పూజలు మొదలు పెట్టనే పెట్టిర్రు. రాయి మీద అంజన్న పోటు పెట్టి ఊదుబత్తీలు ముట్టించిండ్రు. పూలు పెట్టి పసుపు కుంకుమలు చల్లుకుంటే జర్ర చేపట్ల ఆ జాగను ఓ చిన్నపాటి గుడే చేసిండ్రు. అయితే నది పక్క పోంటే పడవలు నడుపుకుంటోళ్ళ కాలని ఉన్నదట. వాళ్ళ పొలగాడు ఏట్లే తానం చేస్తుంటే ఈ రాయి నీళ్ళల్లో కొట్టుకొచ్చింది. ఇక గా బండను చూసి పిల్లగాడు ఉరికిపోయి తాళ్ళు తెచ్చి కట్టేసిండు. ముచ్చట ఆ నోట ఈ నోట బాకి ఏకంగా మంత్రాలు శ్లోకాలు చదివేదాకా పోయింది. మరి అది నిజానికి ఏ రాయో మనకైతే తెలియదు కానీ దాన్ని చూసిన అక్కడి జనం మాత్రం ఇది పక్కా దేవుని మహిమగల రాయే అని వందల మంది చేరొచ్చి పూజలు చేస్తుర్రు. మరి ఓ రాయి నీళ్ళ తేలుడనక సైన్స్ ఏం చెప్తుందేమో గాని జనం మాత్రం పూజల పేరుతోని ఎగబడిపోవుడే చిత్రంగా ఉన్నది కదా అనుకుంటారు ఈ ముచ్చట చూసిన పబ్లిక్.